మిత్రులందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, వినేటప్పుడు వినయంగా వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతగా అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారవంతంగా చెప్పాలి, కాదన్నప్పుడు ముద్దుగా కాదని చెప్పాలి. ఇవే మనిషి యొక్క గొప్ప లక్షణాలు. ఈ లక్షణాలు ఉంటే ప్రపంచంలో మనల్ని ప్రేమించని మనిషి అంటూ ఎవరూ ఉండరు. మిత్రులారా, మనిషి ఎలా ఉండాలో తెలుసుకోండి. అలా మంచి ప్రవర్తనతో జీవించండి.